స్వాగతం సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ అన్నారు కాకినాడ జిల్లాలోనే కాదు ఎక్కడ చూసినా సైబర్ క్రైమ్స్ విపరీతంగా పెరిగిపోయాయని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ పేర్కొన్నారు కాకినాడ జిల్లాలో ఇటీవల జరిగిన సైబర్ క్రైమ్ వివరాలను ఆయన వెల్లడించారు ప్రజలకు కీలక సూచనలు చేశారు డబ్బులు ఇస్తామని చెప్పి బ్యాంకు ఖాతాలు తెరిపించి మోసాలకు పాల్పడుతున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు కాకినాడ డిస్ట్రిక్ట్ లో ఆఫ్లైట్ అన్ని చోట్ల కూడా సైబర్ క్రైమ్ చాలా పెరిగిపోయింది విక్టిమ్స్ నే చూసాం గాని మనం ఈ సైబర్ క్రైమ్ జరిగేటప్పుడు దర్ ఇస్ ఎ మోడల్స్ ఆఫ్ ఒకళ్ళు ఎవరో వచ్చి మిమ్మల్ని ఆన్లైన్ బెదిరిస్తారు మిమ్మల్ని అరెస్ట్ చేశారు మీ పేరుతో డ్రగ్స్ వచ్చాయి కొరియర్ లో బెదిరించి ఒక అకౌంట్ లో డబ్బులు వేయించుకుంటారు మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఏమవుతుందంటే ఎవరు బెదిరిస్తున్నారో వాళ్ళ అకౌంట్ అయ్యి ఉండదు అట్లాంటి కేసు ఒకటి కాకినాడలో మన దృష్టికి రావడం జరిగింది ఒక వ్యక్తి ఆయన పేరుతో అకౌంట్ ఓపెన్ చేసేసి ఆయన దగ్గర నుంచి కిట్ తీసేసుకున్నారు కిట్ అంటే పాస్బుక్ ఏటీఎం కార్డు తన పాపం తెలియకుండా ఐదు వేల రూపాయలు తీసుకున్నారు అకౌంట్ అప్పు చెప్పేశారు ఆ తర్వాత కొద్ది రోజులకు చూస్తే ఆ అకౌంట్ నుంచి యాభై లక్షల రూపాయలు వర్త్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి సో ఏం తెలియదు ఆయనకి బట్ స్టిల్ వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎవరు ఓపెన్ చేయించారు ఇట్లాంటివి ఇంకెక్కడైనా జరుగుతున్నాయా అని వెరిఫై చేసి ఒక ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది ఇద్దరు సామల్కోటకు చెందిన వాళ్ళు ఒకరు కాకినాడకు చెందిన ఆయన వీళ్ళందరూ ఏ వన్ ఏ టూ కలిసి ఏం చేస్తారంటే అకౌంట్లు ఓపెన్ చేయిస్తారు నాని సతీష్ అట్లని దాసరి సత్యనారాయణ ప్రసాద్ వాళ్ళు వీళ్ళిద్దరు ఓపెన్ చేయించి మూడో వ్యక్తికి తీసుకెళ్లి కిట్లు అప్పచెప్తారు ఈ ఏ త్రీ ఉదయ్ కిరణ్ అనే ఆయన కాకినాడలో ఉంటారు ఈ ఏ త్రీ ఈ కిట్లన్నీ తీసుకొని పుట్టారామ్ అనే వ్యక్తికి పంపిస్తున్నారు ఈ ఉదయ్ కిరణ్ గారికేమో ముప్పై వేల రూపాయలు ఇస్తారు అకౌంట్ ఓపెన్ చేసినందుకు ఫైనలీ పుట్టారామ్ ఈ సైబర్ ఫ్రాడ్ పర్పెట్రేట్ చేయించి ఆ అకౌంట్ లో డబ్బులు పడితే కిట్ ఆయన దగ్గర ఉంటుంది కాబట్టి ఆయన డబ్బులు డ్రా చేసుకుంటున్నారు దీనిలో ఇప్పటిదాకా ఎస్టాబ్లిష్ అయిన దానిలో కింగ్ పిన్ ఇస్ పుట్టారాం ఆయన ఇంతకు ముందు ముప్పై సంవత్సరాల క్రితం కాకినాడలో ఉండేవాళ్ళు సామల్కోటలో అక్కడ నుంచి బెంగళూరు షిఫ్ట్ అయ్యారు కొద్ది రోజులు గోవాలో ఒక కసినోలో పనిచేసి అక్కడ పరిచయాల ద్వారా దుబాయ్ వెళ్లిపోయారు అక్కడ నుంచి ఈ సైబర్ ఫ్రాడ్ లో పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా మేము ఐడెంటిఫై చేశాము ఇంకా ఆయన అరెస్ట్ అవ్వాల్సి ఉంది మిగతా ముగ్గురిని అదుపులోకి తీసుకున్నాము ఒక యాభై కిట్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కిట్లలో నుంచి ఎనిమిది కోట్ల ఎనభై లక్షల వర్త్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఈ పాస్ట్ టూ త్రీ మంత్స్ లోనే వీటి తాలూకు విక్టిమ్స్ అందరూ మన దగ్గర వాళ్ళు కాదు ఉత్తర్ప్రదేశ్ వెస్ట్ బెంగాల్ గుజరాత్ కర్ణాటక ఇట్లా రకరకాల స్టేట్స్ పోలీస్ వారి నుంచి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా ఇట్లా ఐదు వేలు ఇస్తాము పదివేలు ఇస్తాము అని చెప్పి అకౌంట్ ఓపెన్ చేసి కిట్ ఇంకెవరో అమాయకుల డబ్బులు దొంగతనం చేసి అందులో వేస్తారు మనం ఇప్పుడు పట్టుకున్నాం కాబట్టి ఈ మాగ్నిట్యూడ్ కి ఇక్కడికి క్రైమ్ కంట్రోల్ అయింది లేకపోతే కొన్ని వందల కోట్ల రూపాయలు సివిలియన్స్ పోయి ఉండే పద్దెనిమిది లక్షల రూపాయలు ఫ్రీజ్ చేయటం జరిగింది అవి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి రిటర్న్ చేస్తాం